మూడు లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
అరగడియ సేపు నాకు సెలవు ఇచ్చేది ఉంటేనే అయ్యా మరి కచ్చీరు కాడ ఉన్న నా భరత వత్తడు నానా. నా భరత వచ్చినాక నాయనా ఇప్పటికప్పటికంటారు నాన్న మొగోరికి ఎనడు పిల్లల అదే నేరువ తెలియదాట ఆడిదాని చేతులు అర్థం మొగోని చేతుల పిల్లలు దక్కడే అయ్యా. నాయనా నా భరత వచ్చినాకనే అయ్యా నా ఇద్దరు పిల్లలు తీసి నా భరత చేతులు పెట్టి నాదా మన కొడుకు పైలవయ్యా, నాదా మన బిడ్డ పైలవే, ఎడవ చేత దెబ్బ కొట్టబోకు ఎంగిల్లోటు తిట్టబోకు నాదని నా భరత బుద్ధి వాడు చెప్పిన పిల్లలు తీసి నా భర్త కాళ్ళ మీద వేసి అయ్యా అయ్యా మీతోటి పాటుగాను నేనత్తనే ఒక అరగడి సేపు కూడా సెలవీయరా అయ్యా మీ కళ్ళు మొక్కుదాను ఎవరారు నీకు దండమ్మ పెడతా అయ్యరాలా ఒక్కరగడియ సేపు సెలవీయవే నాను.
రాజమేల రాజకమ్మ ఓ దేవుడా,
నమ్మ ఓ దేవుడా,
రాజవేల రాజకమ్మ ఓ దేవుడా, ఓ దేవుడా, రాజవేల రాజకమ్మ ఓ దేవుడా,
రాజకమ్మ ఎడబట్ట వాగటేలి ఏమి జరిగే
ఎడబట్టవాడి ఏమి జరిగే
కురిచి పైన గురుతున్న రాజకమ్మ
కుడిపైన కొట్టున్న రాజకమ్మ
కుడి కన్న బట్టే గారాజుగా
కుడిదాని వాటి రాజుగా
ఎడవన బల్లి కూడా బలకబట్టే
మళ్ళీ కూడా వరకవాటి.
రాము
ఇంటికాడ భార్య కళ్ళలో ఎవరు కనబడ్డ కాకేలి రాజవేల గారాజు
కురుచు పైన కూర్చున్న కాడ కుడికన్ను వదులుతుంది, ఎడమన బల్లి పలుకుతుంది.
కడుపుల దొంగలు తెరవినట్టు అనిపిస్తుందిరా. అయ్యా ఇది ఏమి చిత్రం అంటాడు గారాజురా.
ఇది ఏమి చిత్రం అంటాడు గారాజురా,
రాజక తీరు బంధు పెట్టినాడా,
రాజాగా తీరు బంధు పెట్టినాడా,
ఇద్దరు కొడుకుల ఎంట పెట్టిండే
ఇద్దరు కొడుకుల ఇంటి పెట్టింది
వారు బాట పట్టినాడా గారాజురా.
బారు బాట పట్టినాడా గారాజురా,
భ్రమణాల భేటి కల్లా ఉరి కత్తడా
ప్రమాణాల వేడి కల్లా ఉరికట్టడా.
బనక బనక మిద్దల బంగారు భ్రమణం చుట్టూ వేడు గుళ్ళు సూర్యవాకులు చిత్తనక రతన హల భ్రమణలగురాని వచ్చనా.
దబదబ ఇంట గురికొచ్చే వరకు శ్రీమంజరుగుల పైన చిన్నపోయి కురుతున్నది.
ఇద్దరు పిల్లలకి అవండ కూత పెడతాను. భార్య తరణాలకేసింది. తల వినే చేయి వేసి తలకి చక్క గదవ కింద చేయి పెట్టి భార్య తలలా పట్టిండే అమ్మా. అమ్మా ఎరుగల్లు పడ్డాయి అమ్మా భార్య
అలవాటే అమ్మ భార్య
ఎర్రెర్రి తోపులల్లా చూస్తున్నదా
ఎర్ర
అయ్యా బామ సీతాలదేవి ఓ బామ
బాబా సీతాలదేవి ఓ బాబా
నీకేమి అనిపిస్తుంది ఓ బామ
నీకు వేరే విత్తది ఓ బాబా
అయ్యో నేను రాజ్యమేలు తండ్రి నా భార్య
నేను రాజ్యవేలు తంటే నా భార్య
నేను వలా చక్రమూరు ఎదురాయన
నేను రాజక్రమంలో ఎదురాయన
ఎదురాయనా
నేను ఇంటికి వచ్చేవారకమ్మ ఓ బామంగా
ఇంటికి వచ్చేవారమ్మ ఓ బామా
ఎలుగల్లు పడ్డాయమ్మ సీతాలదేవి.
ఎదురుగా అమ్మ సీతాలదేవి
అయ్యా ఎర్రెర్రి తోపులు అల్లా చూస్తున్నవే
ఎర్ర
కడుపులున్న కలిమాయా నవ్వు చెప్పవంగా
కడుపులున్న కలి మాయా నగయప్పవా
నీ మనసులున్న మాట బామ ఓ బామంగా
మనసులున్న మాట బామ ఓ బామ
అయ్యా నాతోను చెప్పవమ్మా సీతాలదేవి.
నా తోడు చెప్పమ్మ సీతాలదేవి.
నాదా, నా మనసులున్న మాట నీ తోడి కాకపోతే ఎవరి తోడి చెప్తానయ్యా? భార్య కట్టవత్తనేమో భరత అన్నారు, భరత కట్టవత్తే భార్య అన్నారు. నాదా, సతిపురుషులు ఒకటైతే సర్గలోక ఒకటి, భార్య భర్తలు ఒకటైతే బ్రహ్మాండం ఒకటి అన్నరే అయ్యా.
నా నాదరావే నాదా, నాదరావే నాదా, నాదు కళ్ళల్లనే అయ్యా
నాదరావి నాదా నాదరావి నాదా కాళ్ళల్లనే అయ్యా ఏడు వేల ఎవరా కళావరత ఉన్నదే పాలమంకాలేసి పటి ఉందా వాటి ప్రాణందియ్యవాటి ఇక నేను వాదన పైలో ఉన్నానా మన కొడుకు మన బిడ్డ మూడు నెలల పిల్లలే
ఏడు వేల ఎవరా కనబడత ఉన్నది, పాలబగ్గ వేసి పట్టి గుంజా బట్టి నా ప్రాణం తీయబట్టి ఇక నేను పోతన్నా పిల్లల పైలవు నాదా. అయ్యా మన కొడుకు మన బిడ్డ మూడు నెలల పిల్లలే, అయ్యా పిల్లలుగాక బాయే, అయ్యా ముక్కుల పచ్చులా అయ్యా ఆరలేదే నాదా.
బాబాయే మోకోల బచ్చరా ఆడలేదే నాదా ఇక నేను పోతాను పైలో ఉన్నానా దెబ్బ
ఇక నేను పోతన్నా మన పిల్లల పైలవు నాదా. నువ్వు ఇరవ సీత దెబ్బ అయ్య దెబ్బ కొట్టా ఓకే, ఎంగిలి నోట మాట మాటలా నాకుంటా నువ్వు సాదుకోవే నాదా, నువ్వు పెంచుకోవే అయ్యా, నీకు కోపం వచ్చి నాదా నువ్వు ఒక్క దెబ్బ కొడితే మన పిల్లలు పది పిల్లలు కదిగాయను నాదా.
ఓకే మాట మాటలానా మాట చదువుకోవే నాదా ఎందుకోవే అయ్యా ఒక నాదా ఒక దెబ్బ పడితే
రేపు రేపటి గల్ల ఏదన్నా కోపం వచ్చి నీ మీద దువ్వు వేసినాడు ఈ పోరగాళ్ళు పాడబడ పోరగాళ్ళ మీద మా నువ్వు ఒక్కనాడు సెటాని సెంప దెబ్బ కొట్టి కాని మాట అంటే అయ్యో సెట్టు గెడుతుంది వీడు, అవ్వ గుట్ట గెడుతుంది బిడ్డ, నా పొయ్యవైనా కాడా అవ్వ పొయ్యవైనా కాడా అవ్వ కర్ర కర్ర తోడు నా బిడ్డ ఎప్పుకుండా అయ్యో బాధపడుతుంది నాదా.
మన గర్భాన ముగ్గురు కొడుకులు ఒక్క బిడ్డనే అయ్యా.
ముగ్గురు కొడుకులంటే నాదా మొగ పురుగు జగ పురుగు బదట్ల వారేసిన బంగారి పురుగు అంటనే అయ్యా. మొగోరికి అవ్వ లేకున్నా అయ్య లేకున్నా గాని బుడ్డగోసి పెట్టుకొని ఏ పార్టీల కిందనున్న పాలు ఎరతనం చేసి కొడుకులు బత్తరు గాని
అయ్యో ఆడపిల్లలు నాదో బిడ్డ బతకదే అయ్యా, అయ్యో బిడ్డల బతకరు నాదో. ఈ ఏడాదికి పన్నెండు పండుగలు అంటారు నాదా. ఇంకా పెద్దల కత్తది పెద్దల పిల్లల కత్తది పీరీల పండుగ, బాలల కత్తది బతుకమ్మ పండుగనే అయ్యా.
ఇంకా బతుకమ్మ పండుగ నాడు నాదా ఆడపిల్లలు నాదా మంది పిల్లలంతా కొత్త కొత్త బట్టలు వేసుకొని బాట పొండి తిరుగుతంటే మన కన్న బిడ్డ నీ దగ్గరికి వచ్చి బాబు కళ్ళు కొత్త బట్టలు వేసుకున్నారు నానా, గడవంటి బట్టలు నా గురి బాబు నానా కళ్ళు గాజుల గంప గాడ గాజులు పెట్టుకుంటలే అయ్యా.
గడవంటి గాజులు నాకు పెట్టి నీ మీద గావుల పడ్డనాడే అయ్యా. నువ్వు ఎవరి పిండావారి ఎవరి గండావారి, నువ్వు ఒక్క దెబ్బ కొడితే
ఎవరి బిడ్డ ఎవరి గడ్డ
నువ్వు ఒక్క దెబ్బ కొడితే నాదా అడ్డగోడకు నా పోటు ఉంటే నా పోటవ కాడిగాచి అవ్వా మా బాబు నన్ను కొడదండి అవ్వా.
అవ్వా నాకు అడ్డమచ్చి ఆగబడి రావే అవ్వా, నన్ను కరిభూమి వేసిన కట్టమేమో చూసిన నా బాధలేమో చూసినవని అయ్యా ఓ అంటా బిడ్డో నా బిడ్డ ఎడుతుంది నాదా, నువ్వు కొట్టకుంట తిట్టకుంటా మన పిల్లల చదువుకోవే, అయ్యో పిల్లల పెంచుకోవే, అయ్యో అగా చూడు ఎవలా నేను పోతన్న మన పై మన పిల్లల పైనవే నాదో.
అయ్యో బామ రావే బామ,
బామరావే బామ బామరావే బామ బామ సీతల దేవి నీ ప్రాణం పోతే మన పిల్లల బామ నేనెట్లా రాస్తాను అప్పటికి ఇప్పటికి అంటారు ఏడవంతరు తండ్రి తండ్రి చచ్చిపోయా ఏ కులాకులంతా తల్లి ఉంటే దంతపోయి పోడపోయి తీపికి దూరాలు కట్టి నా తండ్రి పిల్లల పేరు ఎత్తది బామా
బామ రావే బామ, బామ సీతల దేవి నీ ప్రాణం పోతే మన పిల్లల బామంగా నేనెట్టా చేస్తానే. అప్పటికి ఇప్పటికంటారు నేను గంతడు తండ్రి తండ్రి చచ్చిపోయి ఏ కులా కుల్లంతంగా కన్న తల్లి ఉంటే కంచ పోయి కోడ పోయి తీపుకి దుర్రాళ్ళు కట్టి కన్న తల్లి పిల్లల పెరుగు తెత్తది బామంగా. బామా అప్పటికి ఇప్పటికంటే అవ్వు భర్త చచ్చిపోయి భార్య ఉంటే పిల్లగాళ్ళు పేరు కత్తరాట. ఒకవేళ భార్య చచ్చిపోయి భర్త ఉంటే పిల్లగాళ్ళను ఆగం చేస్తాడాట. పామను చచ్చి నేనుంటే నా చేతుల పిల్లలు పిల్లల బతకరు బామంగా.
నేనంటే నా చేతుల పిల్లలు పిల్లలు వస్తారు బాబా.
ఒక్క మాట నీతోటి నేను ఎప్పు తన్నంగా పందల్లా ఎములంగా ఎములుగా నా పడితే కనబడ ఎములతోటి అయ్యో ఏమోలారా నా పిల్లలు తిన్నోళ్ళు నా వంతు చావుకో భర్తంతో తానానిగా ఒక్క మాట బామంగా నువ్వు చెప్పాలి బంగా.
ఒక మాట నీతోటి నేను పోతానా పాలలా ఎవరో ఎవరు పడదే వాడే ఎవరితోటి అయ్యో ఏమోలారా నా పిల్లలు తిన్నోళ్ళు నా వంతు సావుకో తోతానని ఒక మాట బామ్మ నువ్వు చెప్పలేవా?
నలుగురు పిల్లల కన్నావే ఆగం చేసి పోతావా బామా.
నువ్వు పిల్లల కన్నా అవు చేసి పోతావా?
నాదా మన గర్భాన కొడుకులై కొండ రాజ్యం నాదో, మన గర్భాన ఒక్క బిడ్డుంటే నేను
చిన్నాడు ఏడుతుంది అన్నవే అవ్వా. అయ్యో అవ్వంటే విలువలేదు, ఆశది రాలేదమ్మా.
బావంట విలువలేదు, ఆశ తీరాలేదు, బావంట విలువలేదు, భ్రమ తీరాలేదా?
బాబు అంటే విలువలేదే, ప్రమాది రాలేదమ్మా. ఇవాళ ఈ రోజే తెలుపూరు గ్రామంలో హైదరాబాద్ విళ్ళల్లా హైదరాబాద్ విళ్ళల్లా చక్కని మధురవ్వంగా ఆ మన లెక్క బామంగా నలుగురు కొడుకుల కన్నాదా ఒక్క బిడ్డను కన్నాది.
ఇవాళకి రోజే తెలుగురు గ్రామంలో చదవారి ఇళ్ళల్లా చదవారి ఇళ్ళల్లా చక్కని మధురవ్వ లేక బామ నలుగురు కొడుకుల కన్నాదా ఒక బిడ్డను కన్నాది.
ఎల్లి పొంగ మధురవ్వ ఒక్క బిడ్డతోటి ఈ మాట చెప్పిందా బిడ్డ రావే బిడ్డ నా బిడ్డ సరోజేనా అల్లుడా సారయ్యంగా నలుగురు కొడుకులాలంగా కొడుకరారా కొడుకు నా కొడక సమ్మన్నంగా కోడల విజయవ్వ నా కొడక రాజయ్య కోడల భారత నా కొడక తిరుపన్నంగా కోడల సత్యవ్వ నా కొడక అశోకు కోడల మంజుల నేను పోతన్నన బిడ్డో ఒక్క బిడ్డను కన్నానే ఆ కాని బొమ్మిని సింగ నేను కట్టదూడా బిడ్డగా మొన్న పోయిన పండుగ
తెలియకుండా మధురవ్వ ఒక బిడ్డతోటి ఏమాట చెప్పిందో బిడ్డ బిడ్డ నా బిడ్డ సరోజన అల్లుడా సారయ్య నలుగురు కొడుకులారా కొడకరారా కొడక నా కొడక సమ్మన్న కొడలా విజయవ్వ నా కొడక రాజయ్య కొడలా భారత నా కొడక తిరుపన్న కోడలా సత్యవ్వ నా కొడక అశోకు కోడలా మంజుల పోతన్న బిడ్డ ఒక బిడ్డను కన్నానే దాని మీదేసి చూడా బిడ్డ మొన్నమైన పండుగ
బతుకమ్మ పండుగ
బతుకమ్మ పండుగ
పది రోజులు ఉండంగా నా బిడ్డ రాలేదాని కొడుకుల పోరు పెట్టింగా బిడ్డందొలకారమ్మాని నేను బాధ పెట్టిన బిడ్డ
పది రోజులుండగా నా బిడ్డ రాలేదని కొడుకులు పెట్టిన రమ్మని వాళ్ళు పెట్టిన బిడ్డ మళ్ళచ్చ పండుగల్లా నీ రావాలే
మళ్ళొచ్చ పండుగల్లా నీకవ్వాలేదే అవ్వా ముఖం చూస్తా విధంగా
బిడ్డ
ఓ బిడ్డ నేను పోతన్ననే అవ్వా, ఓ బిడ్డ సరోజరవ్వా, నేను ఒక్క బిడ్డని వాళ్ళ పెట్టి చదివిందే బిడ్డో,
అడిగి నా బాకి తీరుతుంది విద్య,
నా రుణము తీరుతుంది బిడ్డో. నేనున్న నాడు నిన్ను ఎన్నో తీర్లు అరుచుకున్న బిడ్డ.
అవ్వ ఉన్నాను అవ్వగారిల్లు అంటారు బిడ్డ, అయ్య ఉన్నాను అయ్యగారిల్లు. అయ్య పోతే కాటాన బలం పోతుంది, అవ్వ పోతే రూపాయి బలం పోతుంది బిడ్డ. అయ్య ఎల్లి పొంగ మధురవ్వ నలుగురు కొడుకులతోటి ఏ మాట చెప్పిందా కొడుకరారా కొడుకంగా నలుగురు కొడుకులాలంగా నేను వెళ్ళిపోతూ ఉన్నా.
వెళ్ళిపోగా మదలవ్వ కొడుకులతోటి ఏ మాట చెప్పింది? కొడకరారా కొడక, కొడుకులారా, నేను వెళ్ళిపోతా ఉన్నా.
ఏడాదికి కొడుకు
కొడుకు పన్నెండు పండుగలు ఏ పండుగ నాడురా?
పన్నెండు పండుగలు ఏ పండుగ నాడురా ఆడపిల్లలు కొడుక
ఆడపిల్లలు కొడక వారి
అవ్వగారి దువ్వా దువ్వా చూడకున్నారా బతుకమ్మ పండుగ
వాడుకున్నారా? బతుకమ్మ పండుగ
పది రోజులు ఉండగా
పది రోజులుండగా ఏ ఆడపిల్లలైనా
ఏ ఆడపిల్లలైనా
ఆడిది పొద్దుగాల లేదు దేవుని గడ్డ పట్టుకొని ఆకిట్ల గురికత్తి ఆకిలుడుచుకుంటా గీనంగా మావే వత్తందో
గానంగా మా పాపే వత్తండు
అన్ననే తోలుతాండో తమ్మునే తోలుతాండో అని
ఏ ఆడపిల్లలైనా అవ్వగారి దువ్వా
ఏ ఆడపిల్లలైనా అవగారి
చూస్తారు కొడుకు,
కొడుకు
పండుగ తిన్నాడురా నా బిడ్డల తోలు కత్తి ఇల్లు బాణం ఉంటే తీరబెట్టర కొడుక తీరబెట్టే కాడా
నా బిడ్డలు కాచి ఇల్లుగానే ఉంటే చీర పెట్టరు కొడుక, చీర పెట్టే కాడా దగ్గర పెట్టరు కొడుకు,
అగ్ని పెట్టరా కొడుకు.
అందుకెళ్ళకపోతే వంగికాళ్ళు మొక్కిరా నా బిడ్డల జాగదోలు నలుగురు కోడలాలా నేను వెళ్ళిపోతున్నా అమ్మగారి ఇల్లడ్డ ఆటపాడి బిడ్డతే పెట్టిపోయాకున్నా ఎప్పుడొచ్చినవానిగా నా బిడ్డను అవ్వా మందలితే బిడ్డంగా తినకున్నా బిడ్డ
అదాకెళ్ళకపోతే వంగి కాళ్ళు వాకిరా నా బిడ్డలు కోడల్లారా, నేనెళ్ళిపోతన్నా. ఎలాంట అసమాని బిడ్డతే విడిపోయాకుండా ఎప్పుడొచ్చిన వాను నా బిడ్డను మళ్ళీ బిడ్డ తినకుండా బిడ్డ
తిన్నంత తీరేగా నా బిడ్డను మాట అంటే నా పొడవ కాడి కత్తి అవ్వరావే అవ్వో అవ్వో అవ్వ మధురవ్వ నువ్వు ఎప్పుడత్తవే అవ్వని నా పొడవ దోదుకుంటా నా బిడ్డ ఏడుతుందవ్వా పోతున్నా నా భర్త నా భర్త రాజయ్య చిన్ననాడు మనది అయ్య చిలికలాది దండ తిరుగుతంటే నాదా హంసలాది దండ ఆ చిలికలా మన దండంగా నేను చిన్న బుచ్చి పోతన్నా అవతల మనదంట
తిన్నతదిరే నా బిడ్డ మాటంటే నా గొడవ గాడి కత్తి అవరవే అవ్వా ఓవా మరవా ఎప్పుడొచ్చిన నా పొడవ దోసుకుంటా నా బిడ్డ ఏడుతుందవ్వా పోతున్నా నా భర్త నా భర్త రాజయ్య చిన్ననాడు మనది చిలకలాది జెండా తిరుగుతంటే నాదా హంసలాది జెండా చిలకలా మన జెండా నా పోతానా అవసరమంట
ఆగం చేసి పోతన్నా నలుగురు కొడుకు లాలంగా అయ్య పైలవు కొడుకు కుక్క చేసినట్టురా.
అగం చేసి పోతానా కొడుకులారా అయ్యా బయలం కొడక లాగేసినట్టురా.
ఓరి కొడుకులార మీ అయ్య ఉంటాడురా కొడుకా, కుక్క చేసినట్టు బుక్కెడన్నం ఎత్తే నీ పిల్లలెత్తుకోని మీ ఇంటి ముందర కుక్క కావలి కాస్తాడురా.
అయ్య అయ్యనో మా దండే ఎట్టుకెడతాడు కొడుక.
అయ్యా వాడంటే కొడుక నా భర్త
నా భర్త రాజయ్యా కట్టవచ్చిన నాడు కొడుకుల కాళ్ళు పోకే ఆకలైనా నాడు ఇయ్య కోడళ్ళ కాళ్ళు పోకు
నాడు ఓకే నీకు ఆకలైనా నాడు కోడళ్ళ కాళ్ళ
నా బిడ్డ సరోజరా అయ్య పైలో బిడ్డ
ఆ బిడ్డ సరోజన అయ్యా బయల బిడ్డ
ఐదు రోజులకు ఒక్కసారి బాబు దగ్గరికి వచ్చి నాయనా రాజయ్యో ఓ బాబు నువ్వు నన్ను రోజు నేనంతరే బాబు, నానా నువ్వు రద్దు పెట్టుకోకని మీ బాబు తాను మోసి బిడ్డ పల్లెవులన్న వేసగచ్చి బుక్కడన్న వదిలిపెట్టే బిడ్డ.
ఐదు రోజులకు ఒక్కసారి బాబు దగ్గరికి అయినా రాజయ్యా
అయ్యా బామ సీతాల దేవి ఓ బాబా
ఓ బామా
నీ వంద దావుగమ్మా ఓ బాబా
నీవాడు కావు ఓ బామా
నన్ను తోలుతనాని ఒక్క మాట చెప్పవమ్మా.
ఒక్క మాట చెప్పవమ్మా.
నీ వంత జావులతోటి నేను పోతా, నా పేరు చెప్పవే బాబా.
నువ్వు ఎంత మాట వలికినావే ఓ నాదా,
ఎంత మాట వలికినావే ఓ నాదా,
అయ్యా నా వంత సాగుకైనా ఓ నాదో,
నా వంతు సాగుకైనా ఓ నాదా,
నువ్వల్ల పోతనంటివి ఓ నాదా,
నువ్వల్ల పోతానంటే ఓ నాదా,
ఇది నీ వంత సావు కాదు సావు కాదే,
నీ వంతు సాగు కాదు సాగుగానే,
నా వంతు సావు ఉన్నది ఓ నాదా,
నా వంతు సాగు ఉన్నది ఓ నాదా.
నాద ఎవరి వంతు సావుకు వాళ్ళే వెళ్ళిపోరనద వంతు కచ్చిన కన్ను గంతులేసిన తప్పబోదే నాదో అని భరతతోటి మాట చెబుతాను. భరత ఒక్కటంటే లేరు రెండంటే నిశాన కరం నిలబడిపోయిండాటరా. అయ్యో నా కొడకరారా కొడక మానబుద్ధి రాజా, మరి సురాసేన రాజా, ఇద్దరు కొడుకుల తల్లి దగ్గర విలేసి నాదా, దగ్గర విలేసి నాదే.
కొడకరారా కొడకా బాలవతి రాజా సురసేన రాజా ఇద్దరు కొడుకుల తల్లి దగ్గర దగ్గర
అయ్యో ఇద్దరు పిల్లల తీసి అయ్యో కొడుకుల కాళ్ళ మీద అయ్యో కాళ్ళ మీద ఏసే నా కొడకరా రా కొడక
ఇద్దరు పిల్లల కాళ్ళ మీద కాళ్ళ మీద వేసి కొడకరారా కొడక బాలవతి రాజా పిల్లబైలము కొడక
బాలవద్ది రాజా నీ చెల్ల పైలము కొడుకో, నీ తమ్ముడు పైలము నానా, కొట్టకుండా తిట్టకుండా మీరు సాదుకోండిర కొడక, సాదుకుంటే పుణ్యం, అయ్య సంపుకుంటే పాపం.
తమ్ముడు బైలము నానా కొడకుండా తిట్టకుండా చదువుకుంటున్న కొడక చదువుకుంటే పుణ్యం చదువుకుంటే పాపం.
ఊరి కొడక బాలవద్ది రాజా, ఇక నీ సెల్లె కాదు నీ కన్న బిడ్డను కోరా అయ్యా, నీ తమ్ముడు కాదు కన్న కొడుకని కోరినారా, సాదుకొని పెంచుకొని పెద్ద ఎయ్యినారా. పసి పిల్లల కసిగాయలు మీ మీద ఏమైనా దుమ్ము వేసిన్నాడు ఈ పోరగాళ్ళు పాడబడ పోరగాళ్ళ మీద మన్ను పోయే ఎవరి పిండం ఎవరి గండమని రాయ్యా. మీ బొడివెనేలు తీసి గొంతు వేసి కొడక నొక్కి పడితే నానా పిల్లల ప్రాణం పోతే నా కన్న కడపో నానా గండిపోతుంది కొడుకో, నిండి ఎరవు నానా అయ్య కుంగబోతుంది కొడక, నీ కళ్ళు మొక్కుదనయ్యా. నీ సెల్లె కాదు నీ కన్న బిడ్డనుకో కొడుక, ఈయన ఓ తండ కొడుక పో తండరా అన్నది. మరి బిడ్డ మోకం బిర్రుగా చూసింది అవ్వా, ఇద్దరు కొడుకుల ముఖం చూసింది. పెద్ద కొడుకు కాళ్ళ మీద ఒరిగి విల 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 ప్రాణాలు వదిలేరా. అయ్యో
అమ్మా అమ్మా నీకేం కాదమ్మా. లే లేవే తల్లని ఒకసారి గదివ కింద పెట్టి కన్న తల్లి ధరలో పడ్డది కదా నావో. రెండు గలడకెళ్ళి బాని వెళ్ళి బాయనమ్మా. బాపు ఒక్కటంటే లేవురా, ఏడుకేడికి నాలుగు ముగ్గురాలు తొందర ముగ్గురానికి కురినవు నాయనా. అవ్వ బాణం ఏంది బాప అంటే ఆ అన్నాడు అంటే బాణం తింటే నావా. ఇద్దరు ఒకసారి బాణం వెళ్ళి పాయనమ్మా. నీతి లేని బ్రహ్మదేవుడు ఏ రాత రాజనే అమ్మో. అవ్వ నువ్వే పొడత్తవమ్మా, నాదా నువ్వే పొడత్తవయ్యా.
అమ్మో ఓ నువ్వు చచ్చిపోయి బాబు ఉంటే మాకు తీరు చెప్పునే అమ్మో.
అయ్యా బాబు చచ్చి నువ్వు ఉంటగా అయ్యా మాకు తీరే చెప్పు దేవయ్యా. అయ్యా ఇద్దరు ఒక్కసారి కాదుగా అయ్యా బైకడికి పోయిన వారు నాన్న అయ్యా బాయి బాట చూడు వన్నవారా అవ్వా ఊరికి పోయిన బానగా అయ్యా ఊరు తప్ప తోడు వన్నరా.
అవ్వ నువ్వు ఎప్పుడు వస్తావని నీతో చూస్తున్నాయి అవ్వో.
ఇద్దరు కొడుకులు బాలవతి రాజు సూరసేన రాజు అవ్వయ్యను ఆకిట్లేసి కలకల కలకల కన్నీరు తీస్తంటే ఇప్పటికైనా ఎప్పటికైనా మగవాడు ఏడితే కొసాకిలు దాడిని ఆడి పిల్లలు ఈ వాడికి ఏడితే ఆ వాడికి నవ్వుతుంది అన్నరే. ఇద్దరి కొడుకుల ఏడుపు లోకము శివని పెట్టిరి. కాపులు కరణాలు గొల్లోలు కురుమోలు మాదిగలు మనమలు సబ్బండ వర్ణం. మరి ఇది ఎందుకు ఏడుతాను ఇద్దరు కొడుకులు రాజు? లోగిళ్ళల్లో ఏమన్నా బాధ సబ్బండ వర్ణమైనా లోగిల్లా కన్నరేమో సబ్బండ వర్ణమైనా బంగుళాల వేడికచ్చనా చిలకపోయిన రాజు ఇంటికి లోకము వచ్చినారే.
లోకము వచ్చినారే.
చిలకపోయిన రాజు ఇంటికి వచ్చే వారికి చూడవమ్మ ఇద్దరు కొడుకులు రాజు ప్రాణం ఏంది దొరసాని ప్రాణం పోతే కొడుకులు ఓ అని వర్రుతున్నారమ్మా. ఇటువంటి యాభై జనుడు పెద్ద మనుషులు ఇద్దరు కొడుకులు బీటికి వచ్చిన బాలవతి రాజు సురసేన రాజా ఎంత ఏడిసిన మీ అవ్వయ్య లేసిరారు. మరి అయ్యా మీకు చుట్టాలు బాంధులు చెప్తూ సాగు కవరు పంపిస్తావు నానా.
అయ్యలార అవ్వతోడ పుట్టన్నదమ్ము లేరు, మాకు మేన మామ లేరు, అవ్వకక్క చెల్లెళ్ళు మాకు పెద్దవలు చిన్నవలు లేరు.
ఇంకో పర్ర కట్టుకోరు నాయన.
నాన్న తోడ పుట్టిన అన్నదమ్ము లేరు, పెద్ద బాబలు చిన్న బాబలు మాకు లేక బాయనయ్యా. నానాతి బలగం నాన్నోళ్ళు లేరు, మేనాతి బలగం మేన మామను మాకు లేక బాయనయ్యా. అప్పటికిప్పటికంటారు సచ్చిన పేనుగాగది సర్కారు పైసాగది. వండిన కుండుంటే పాచిపోయి చచ్చిపోయిన పేనుగా వాసన పడుతుంది. మాట్లాడితే కడుపు రెండవదు, మనసు గుర్తునేమో చెరువు రెండవోదు. ఊపిరి పడితే బొచ్చినదు పాత ఉండగా అప్పు తెరేదో సూదిని ముల్లె కడతా కదా సచ్చిన వాడ చుట్టం కాదు, పొట్ట వేలు కూర కావు నాన్న. ఎంత పెడుతున్న మీ అబ్బాయి తిరిగిరని అబ్బాయిని పువ్వుల దానం చేసుకున్న లోకము చెప్పినారే మాయమ్మ. రెండు చెప్పాల కంచెలి పెద్దవాడు లేచిన తను చచ్చిపోతే చిన్నోడు అగ్గి పట్టాలి, తల్లి చచ్చిపోతే పెద్దోడు అగ్గి పట్టాలి.
సతీమ పురుషుల పానం ఒక్కసారి వింది పెద్దోడు అగ్గిపట్టి అవైన పువ్వుల దాని చేయమన్నరే నావా. ఇద్దరు కూడళ్ళు కడుపుల కత్తులు ఒట్టి పిల్లలు పుకిలి వితల పంచన్న పాపాతులంగా ఆడిబిడ్డ మరదని ఎత్తుకుని అత్తమామని ఎడతలేరు వాళ్ళు.
లేరు కదరా
తమ్ముడా సురాసేన రాజు చెల్లె తమ్ముడు ఏడుకుంటే సేపాల కడ కూతురు కన్న తల్లిదానికి కాటం రోజు పెట్టి వస్తారా నా తమ్ముడా.
నా తమ్ముడా. అయ్యో అన్న నువ్వు వెళ్ళిపోతావు, మన అవ్వయ్యకు మన గట్టె బంగుళాలు బాకిలేవు, అడవిలో ఎక్కడిల్లు కడతావు అన్న. పోంగ ఒక్క మాట మన చెల్లె మన ఎత్తు అరిగేదుంటే అయ్యో అన్న లాలా మన అవ్వను అయ్యను మన ఎక్కడ ఏ భూముల్లో దానం చేది ఏ భూముల్లో బొంద పెడతారని మన చెల్లె నీతో అడుగు అన్న. అన్నా మనం పుట్టినాక మనం పుట్టినాక నన్ను మరి ఏడిసేటి బిడ్డ కావాలి, కావాళ్ళు మొయ్య కొడుకులు ఉన్నారు, కన్నీళ్ళు తీయ బిడ్డ కావాలని మన తల్లిదండ్రి రాజులు ఒక్క బిడ్డను కన్నారు అన్నా. నువ్వు అచ్చపోయే తొవ్వల అవ్వకు అయ్యకు ఇల్లు కడితే శ్రీకాలం ఉండదు శ్రీపల్లె.